హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఎక్సలెంట్ ఎలివేషన్ మరియు ఇంటీరియర్ కలిగిన అందమైన G plus one డూప్లెక్స్ house సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి కొలతల్లో ఉండే పెద్ద బిల్డింగు, మొత్తం నాలుగు వందల ఇరవై ఎనిమిది గజాల్లో ఉందండి. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇంటి ముందు రోడ్డు ట్వంటీ ఫీట్ రోడ్ అండి. ఈస్ట్ మరియు నార్త్ రెండు వైపులా కూడా రోడ్డు అయితే వస్తుందండి. అంటే చిన్న చిన్న సొంత వస్తుంది ఈ పక్కన నార్త్ వైపు చూస్తున్నారు కదా. ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఉంటుంది. కార్ పార్కింగ్ ఉందండి. ఇంటి లోపల కూడా చాలా బాగుంటుంది. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై వెడల్పు డెబ్బై ఏడు లోతు ఉండే ఈ నాలుగు వందల ఇరవై ఎనిమిది గజాల డూప్లెక్స్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి యాభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇంటి లోపలంతా కూడా చాలా బాగా చేయించుకున్నారు. ఇంటీరియర్ అంతా కూడా ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉంటుంది. కాంపౌండ్ వాల్ వస్తుందండి. సో మనకి రోడ్డు కంటే కూడా రెండు అడుగుల హైట్లో ఉంటుంది. సో ఇంటీరియర్ అంతా కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. సో లోపల వీడియో కూడా మనకి అందుబాటులో ఉంది. లోపల కూడా ఒకసారి చూపిస్తాను, లోపల కూడా ఒకసారి చూడండి. సో ఇది బ్యాక్ సైడ్ ఉందన్నమాట. సో బ్యాక్ సైడ్ కూడా మనకి బాత్రూమ్ అయితే వచ్చింది. సో చుట్టూ కూడా మనకి పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. సో రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగే కాబట్టి స్ట్రక్చర్ పరంగా కూడా చాలా బాగుందండి. ఇంటి ఎలివేషన్ నుంచి లోపల ఇంటీరియర్ వరకు కూడా. సో లోపల వీడియో అయితే కొంచెం మనకి రెక్టాంగిల్ ఉంది కాబట్టి కొంచెం మీకు అర్థం కాకపోవచ్చు. లోపలంతా కూడా డూప్లెక్స్ అండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. లోపల వుడ్ వర్క్ అంతా కూడా రోజ్ వుడ్ యూస్ చేశారు. సో మనకి డోర్స్ విండోస్ అన్నీ కూడా టేక్ వుడ్ వాడారండి. కబోర్డ్స్ వర్క్ కూడా చేయించారు. సీలింగ్ అంతా కూడా జిప్సమ్ సీలింగ్ వచ్చింది. సో చాలా పెద్ద స్పేస్ అండి. ల్యాండ్ చాలా పెద్దది కాబట్టి హౌస్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి పిడుగురాళ్ళ ఏరియాలో సేల్కి వచ్చిన అందమైన డూప్లెక్స్ హౌస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి.